హలో మామ, welcome to Timepass Vlogs. ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఈ సీజన్లో దొరికే తేగలు ఎంతమంది తెలిస్తే మాత్రం అంతమంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సమ్మర్లో దొరికే ముంజికాయలు దొరుకుతాయి కదా, అవి చెట్టుకాయలు ఉంచేస్తే వర్షాకాలంగా తాటికాయలుగా మారుతాయి. ఆ తాటికాయలను తీసుకుని మనం తాటొట్టు వేసుకుంటాం. దానికి వచ్చే బుర్రల్ని భూమిలో నాటుపడితే రెండు నెలలు టు మూడు నెలల్లో అవి తాటికాయలుగా మారుతాయి అన్నమాట. దీని ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ ఆ బుర్ర నుంచి, ఆ భూమి నుంచి ఆ తేగలు తీసుకుని దాన్ని క్లీన్ చేసుకుని ఒక కుండ తీసుకుని నీట్గా తేగలన్నీ పేర్చుకుని దానిపైన గడ్డిమాము పెట్టి ఆ కుండను చుట్టి దానిపైన మనం ఉప్పేసేస్తే అలా కాలిపోతాయి అన్నమాట. ఇందులో కానీ ఒక ఆయిల్ కానీ మసాలా కానీ ఏమి వేయరు, అలా ఉడికిపోద్ది. అలా తేగని తీసుకుని తింటే మాత్రం భలే ఉంటుంది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ మాత్రం. దీని హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. అందులో కొంచెం చెప్తాను చూడండి. Nutrition food, rich content, fibre, minerals, proteins ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలితే క్రోమ్లో చెక్ చేసి చూసుకోండి. నేను కూడా అందులోనే చూశాను. ఇంతవరకు video చూశారు కాబట్టి మన ఛానల్ subscribe చేయడం మర్చిపోకండి. video వర్త్ అయితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి video Share చేయండి. అలాగే మన ఛానల్ కూడా subscribe చేయండి. చెప్తాం మర్చిపోయానండి, బయట ఫాస్ట్ food తింటే హెల్త్కి అంత మంచిది కాదు. కానీ ఈ food తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడైనా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. ఖచ్చితంగా సంక్రాంతికి కోనసీమ వెళ్ళండి. అక్కడైతే food అయితే చాలా బాగా దొరుకుతాయి. ట్రై చేసి మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతవరకు మన video చూసారు కానీ మర్చిపోకుండా subscribe చేయండి. అలాగే మీ టేస్ట్ ఎలా అనిపించిందో కూడా చెప్పండి.